ఇండియన్ ప్రీమియర్ లీగ్కు మరో తెలుగు కుర్రాడు ఎంపికయ్యాడు. మంగళవారం జైపూర్ వేదికగా IPL 2019 సీజన్ కోసం నిర్వహించిన వేలంలో తూర్పుగోదావరి జిల్లాలోని రాజోలు గ్రామానికి చెందిన బండారు అయ్యప్పను Delhi Capitals జట్టు ఐపీఎల్ వేలంలో కొనుగోలు చేసింది. కనీస ధర 20 లక్షలతో వేలంలోకి వచ్చిన బండారు అయ్యప్పను అంతే ధరకు Delhi Capitals సొంతం చేసుకుంది. మీడియం పేసరైన Bandaru Ayyappa 2018-19 Duleep Trophy లో ఇండియా బ్లూ జట్టుకు సెలెక్ట్ అయ్యాడు. ఇక కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ అయిన అయ్యప్ప ఆంధ్ర తరపున అండర్-16, అండర్-19 జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. కాగా మంగళవారం జరిగిన ఐపీఎల్ వేలంలో ఫ్రాంచైజీలు యువ ఆటగాళ్లపై కాసుల వర్షం కురిపించాయి. మొత్తం 1003 మంది ప్లేయర్లు ఈ వేలానికి రిజిస్ట్రేషన్ చేసుకోగా ఫ్రాంచైజీల సూచన మేరకు 351 మంది తుది జాబితాకు ఎంపికయ్యారు. ఇందులో 228 మంది భారత ఆటగాళ్లున్నారు. కాగా ఈసారి వేలంలో యువి లాంటి ఆటగాడు అతి కష్టం మీద అమ్ముడుపోగా వరుణ్ చక్రవర్తి అనే తమిళనాడు స్పిన్నర్ను పంజాబ్ 8.4 కోట్లకు కొనుగోలు చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది.